అందరికీ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ పూజ నేను శనివారం రాత్రికి పౌర్ణమి ఉండింది కాబట్టి శనివారం అనగా ఇరవై జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు చేసుకున్నాను. మా ఇంట్లో నేను ప్రతి నెల నేను మీకు షేర్ చేస్తున్నాను కదండి. పౌర్ణమి రోజు నేను ఈ విధంగా అద్దం పెట్టి కొత్తగా మన వాళ్ళు చూసే వాళ్ళ కోసం నేను మళ్ళీ చెప్తున్నాను. ఈ నెలలో కూడా అద్దంలో చంద్రుడు కనబడేటట్టుగా పూజ చేస్తానని మీ అందరికీ తెలుసు. అమ్మవారు చంద్రుడి రూపంలో, లలితయే చంద్రుడి రూపంలో మనకి ఆ రోజు దర్శనమిస్తారని భావిస్తూ, మనస్కారకుడు చంద్రుడు కదండి. మన మనసు బాగుంటే అన్ని విధాలా మనం అన్ని బాగున్నట్టు అని అర్థం. మెయిన్ ప్రధానమైంది ఏంటండి, మనసే కదా. మనం మంచిగా ఆలోచనలు అన్నీ జరుగుతాయి జరుగుతున్నాయంటే మన మనసే కారణం కదండి. అందువల్ల ప్రతి పౌర్ణమికి నేను లలితా సహస్రనామం కుంకుమార్చన చేసుకుంటూ సౌందర్యలహరి కూడా పారాయణం చేస్తానండి. ప్రసాదము అమ్మవారికి ఈ విధంగా పూజ చేసుకుంటాను. మీరందరూ ఏ విధంగా చేసుకుంటారు? నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మీరందరూ కూడా నా పూజను చూసి కొంతమంది మీరెవరో ఒకరు ఏ మీకు తోచిన విధంగా లలితా సహస్రనామము లేదా లక్ష్మీ అష్టోత్తరము పౌర్ణమి రోజు మీ తోచిన విధంగా మీరు కూడా చేసుకోండి. మంచిగా ఉంటుంది, మన కుటుంబ పరంగా అభివృద్ధి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పౌర్ణమి పూజను ఈ విధంగా చేసుకోండి, లేకపోతే మీకు తోచిన విధంగా కూడా చేసుకోండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.